Welcome to Rathnas Recipes. నేను ఈరోజు గోంగూర పచ్చిమిర్చి పచ్చడి చేసి చూపిస్తున్నాను. చూడండి, ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. ముందుగా గోంగూర పెద్ద కట్టలు మూడు తీసుకొని ఒలుచుకొని కడిగి కుక్కర్లో పెట్టాను. అందులో కొంచెం ఉప్పు వేసుకున్నాను. నీళ్ళు మనం కడిగిన నీళ్ళే సరిపోతాయి, నీళ్ళు ఏం వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు రెండు విజిల్స్ పెట్టుకొని ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత చల్లార్చి చల్లార్చుకొని ఇట్లా మనకి ఉడికి ఉంటుందన్నమాట. దాంట్లో నీళ్ళే సరిపోతాయి. పప్పు గుత్తేసి పప్పులాగా ఎనుకోవడమే మెత్తగా. మిక్సీకి వేసుకోవచ్చు, రోట్లో చేసుకోవచ్చు, ఇంకా దీంట్లోనే ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకొని ధనియాలు, జీలకర్ర, ఉప్పు, పచ్చిమిర్చి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీకి అట్లా పట్టుకొని కచ్చాపచ్చాగా పేస్ట్లాగా కాదు, అలా పట్టుకున్న దాంట్లో అంతా అట్లా కలుపుకొని తెల్లబాయలు వేసుకోవాలి. చిన్నులపాయలు పొట్టుతోటే వేసాను. అన్నీ అట్లా సెట్ చేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. మిక్సీకి పట్టుకున్నాక అంతా అట్లా మెదిగిద్ది. కచ్చాపచ్చాగా పేస్ట్ లాగా పట్టుకోకూడదు. అంతా అట్లా దగ్గరికి చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ పైన బాండ్లు పెట్టి అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక కొంచెం మెంతులు, అవి కొంచెం ఫ్రై అయ్యేలోపు చిన్నులపాయలు అట్లా కట్ చేసేసుకోవాలి. పోపు దినుసులు అన్నీ వేసుకొని ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఒక్కసారి అట్లా ఫ్రై అవ్వాలంతా. అలా ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి ముందుగా పట్టి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, అది అందులో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. అలా కలుపుకొని కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు కొంచెం వేసుకొని బాగా కలుపుకోవాలి. అట్లా మనకు ఆయిల్ అంతా దగ్గరికి సైడ్లలో వస్తుంది అన్నమాట. అట్లా వచ్చినప్పుడు ఉల్లిపాయ ముక్కలు అట్లా కొంచెం పెద్దగా కట్ చేసుకొని అట్లా వేసుకొని టేస్ట్ బాగుంటుంది. అట్లా వేసుకోవడం వల్ల ఉల్లిపాయలు గోంగూరకి ఉల్లిపాయలకి టేస్ట్ సూపరు. ఇప్పుడు గోంగూర ఉంది కదా, అది ఆ పేస్ట్లో వేసుకొని బాగా కలుపుకొని కొంచెం ఉడికించాలి. ఆ పచ్చిమిర్చి గోంగూర రెండు కలిసి ఉడికితే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఇలా ఉడికినాక అంతా కలుపుకొని చల్లార్చుకొని గిన్నెలోకి తీసుకోవడమే. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఈ విధంగా. మీరు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. వీడియో పూర్తి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye.